Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గెనిసిగడ్డల పులుసు. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ గెనిసిగడ్డల పులుసు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా మధ్యలో తుంచి వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోండి. పోపంతా ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి రెండు టమోటాలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. టమోటా ముక్కలు బాగా మెత్తబడే వరకు వేయించుకుందాం. టమోటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు వందల గ్రాముల గెనిసిగడ్డల్ని తీసుకుని గెనిసిగడ్డలను శుభ్రంగా కడిగి పైన పీల్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒకటి రెండు నిమిషాలు ఇలానే కలుపుకోండి. ఈలోపు మనం ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పొడి కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అర టీ స్పూన్ కంటే మెంతులను కొద్దిగా తక్కువ వేసుకోండి. ఒక టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాలను కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకటి రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. రెండు టీ స్పూన్ల కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని ఇలా చిక్కటి చింతపండు గుజ్జులా తీసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మీ పులుసు చిక్కదనాన్ని బట్టి వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత కలుపుకొని దీనిపై మూత పెట్టి గెనిసిగడ్డ ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఆయిల్ పైకి తెలిగి గెనిసిగడ్డ ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందాక మనం వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకొని ఒకటి రెండు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, మనకి గెనిసిగడ్డ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. అంతేనండి, మనకి గెనిసిగడ్డల పులుసు రెడీ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.